హాయ్, నమస్తే. నా పేరు ఝాన్సీ. గ్లామరస్ పార్లర్ అలాగే బొటిక్ కూడా నడుపుతూ ఉంటాను నేను. కొంతకాలంగా నేను పార్లర్ వర్క్ మానేశానని, బొటిక్ నడపట్లేదని చిన్నగా సరౌండింగ్లో అంటే నా కస్టమర్స్ దగ్గరికి అట్లా మెసేజ్ వెళ్ళిందంటండి. లేదు, నా వర్క్లన్నీ కూడా నేను చేసుకుంటున్నాను. నేను ఏ వర్క్ మానేసేయలేదు. పార్లర్ వర్క్ చేసుకుంటున్నాను, అలాగే నా శారీస్ బిజినెస్ నేను చేసుకుంటున్నాను, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ కూడా చేసుకుంటున్నాను, మగ్గం వర్క్స్ చేయించుకుంటున్నాను. నేను చేసే ఏ వర్క్ కూడా నేను మానలేదండి, నేను చేస్తున్నాను. ఇది ఒకసారి నా కస్టమర్స్ కనుక ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే కనుక గమనించండి. ఎవరైనా చెప్పినా వినకండి, నేను చెప్తున్నాను కదా, నా వర్కులు ఏవి కూడా నేను మానలేదండి, నా వర్కులు నేను చేస్తూనే ఉన్నాను. అయితే ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే డైలీ వేర్ శారీస్, నా దగ్గర ఉన్న డైలీ వేర్ శారీస్ని క్లియరెన్స్ సేల్ కింద పెట్టి ఇచ్చేద్దామనే దానికి వచ్చాను. దానికోసం అని చెప్పి చిన్న వీడియో చేద్దామని మీ ముందుకు రావడం జరిగింది. డైలీ వేర్ శారీస్ అండి, సిల్క్ శారీస్ ఉంటాయి కదా మనం డైలీ యూస్ చేసుకునేవి, ఆ శారీస్ ఇవి. ఈ శారీ వచ్చేసరికి ఇంతకుముందు నేను 700కి సేల్ చేసిన శారీ అండి. విత్ బ్లౌజ్ ఉంటుంది, 5.5 శారీ వస్తుంది. చూసారుగా, క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి ఇలా వేర్ చేసినా కూడా ఇబ్బంది లేకుండా చాలా బాగుంటుంది. ఈ శారీ 700 శారీ అండి ఇంతకుముందు. ఇప్పుడు నేను డిస్కౌంట్ పెట్టి క్లియరెన్స్ సేల్ అని అన్నాక నేను తగ్గించాలి కదండి, అందుకని 400కే ఈ శారీ ఇచ్చేయడం జరుగుతుంది. 700 రూపీస్ శారీ ఏదైనా కూడా 400కే ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి నేను మిగిలిన శారీస్ కూడా చూపిస్తాను చూడండి. అందులోని ఇది ఒక శారీ అండి. ఇది శారీ, ఇది బ్లౌజ్ ఇది వస్తుంది. ఈ శారీ కూడా 700ది 400కే ఇవ్వడం జరుగుతుంది. ఈ శారీ యాక్చువల్ ప్రైస్ 500 అండి. ఈ శారీది ఇది 250కే ఇవ్వడం జరుగుతుంది. థ్రెడ్స్ ఉన్నాయి, నేను థ్రెడ్స్ కట్ చేయట్లేదండి, అలాగే ఉంచేసి చూపిస్తున్నాను మీకు. ఇది 600 శారీ అండి, 350కే మీకు వస్తుంది. ఇది 700 శారీ అండి. ఇది బ్లౌజు.
శారీ అంతా ఇది వస్తుంది. ఇది పళ్ళు. ఈ శారీ 400. ఇది 500 శారీ, 250 ఓన్లీ. ఇది 600 శారీ, 350 అండి. థ్రెడ్స్ ఉన్న శారీస్ నేను థ్రెడ్స్ మీకు కట్ చేయట్లేదు. మీకు ఏదైనా శారీ నచ్చిందంటే కనుక స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ఇది 700 శారీ అండి, 400 ఈ శారీ. దీనికి పళ్ళు వచ్చేసరికి ఇట్లా స్ట్రైప్స్ వచ్చాయండి. శారీ అంతా కూడా ఇదన్నమాట. ఈ శారీ 400. ఈ శారీ 500. ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి 250 అండి. ఈ శారీ 700. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుందండి, బ్లాక్. శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్. ఈ శారీ 400. 700 శారీ 400. ఇది కూడా అంతే, 700 శారీ ఓన్లీ 400. 700 శారీ 400. ఈ బ్లాక్ శారీ కూడా 700 శారీ ఇది. ఇప్పుడు ఆఫర్లో మనకి 400కి వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బ్లాక్ వస్తుంది. ఈ శారీ కూడా అంతే. బాటిల్ శారీస్ అని వస్తాయి కదండి, సేమ్ మెటీరియల్ అండి ఇది. బాటిల్ శారీ మెటీరియలే, బాటిల్స్ కాదు, కాకపోతే అంతే. బాక్స్ ఐటమ్ ఇదంతా కూడా మేము ఓపెన్ చేసేసాము ఇలాగా. 700 శారీ 400 ఆఫర్లో. ఈ శారీ కూడా అంతే, సేమ్ 700 శారీ 400 ఆఫర్లో. మీకు ఏదైనా శారీ నచ్చింది అంటే కనుక స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు నాకు వాట్సాప్లో పిక్ సెండ్ చేస్తే మీకోసం పక్కన పెట్టడం జరుగుద్ది.
కొరియర్ చేయాలన్నా కొరియర్ చేస్తాను. లోకల్ వాళ్ళు అయితే కనుక వచ్చి తీసుకోండి. ఇది 500 శారీ అండి. ఇది మార్బుల్ క్లాత్, 250 అండి ఇప్పుడు. ఇది 700, ఆఫర్లో వచ్చేసరికి 400. ఈ శారీ కూడా అంతే, 700 శారీ. ఇప్పుడు మీకు చూస్తున్నది ఇది పళ్ళు అండి. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్. చూశారు కదా, ఇవండి ఈరోజు ఆఫర్లో ఉన్న silk saris, daily wear saris అండి ఇవన్నీ కూడాను. మీకు శారీస్ నచ్చితే కనుక నాకు వాట్సాప్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి.